Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
గురించి మాట్లాడేటప్పుడు చాలా ఎక్కువ సార్లు దేవుడి ప్రస్తావన తీసుకొని వస్తారు.
అవును.
సో దేవుడిని మీరు చాలా బలంగా నమ్ముతారు. అయితే ఒక ఇంటర్వ్యూలో మీరు మాట్లాడుతూ నా పైన చేతబడి కూడా జరిగింది అని చెప్పి మీరు అన్నారు. సార్, మీ పైన జరిగిన అక్రమ కేసులు వాటి గురించి అన్ని వివరాలు అందరికీ తెలుసు. దాని నుంచి మీరు కడిగిన ఒక ముత్యంలాగా ఎలా బయటపడ్డారో కూడా అందరికీ తెలుసు. అయితే ఈ చేతబడి చేపించిన వ్యక్తులు ఎవరు సార్
అది తెలియదండి. ఇప్పుడు ఇప్పుడు కూడా అది చాలా ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు కూడా బిజినెస్, ఫిలిం ఇండస్ట్రీ తర్వాత వాటిలంతా ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పటికీ?
కేరళలో చాలా ఫేమస్ చోటానికరే అని చెప్పి ఒక ప్లేస్ ఉంది సార్. అక్కడ ఈ చేతపడి చేసింది తీసేయడం చాలామందికి తెలియదు.
ఆహా,
అంటే రకరకమైన మెథడ్స్, which craft అంటారు చూసారా, రకరకమైన ఇవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి సార్.
అవును,
అది కేరళ వాళ్ళకి బాగా తెలుసు, ఎట్లా దాన్ని ప్రయోగం చేయడం, ఎట్లా దాన్ని చేయడం, డల్ చేయడం, లేకపోతే మనస్పర్ధాలు తీసుకురావడం, అది ఇప్పుడు కూడా ఉందన్నమాట.
ఓకే,
అది అప్పట్లో నాకు అంటే కొందరు ఏం చెప్పారంటే కొంచెం టైంలో అంతా ఇది జరిగింది చెప్పేసరికి నేను కూడా తర్వాత అక్కడికి వెళ్ళిపోయి, అంటే వాళ్ళు ఏదో చేశారండి, ఏదో పూజ చేయాలన్నారు, ఏదో చేసాం, విడిపించాం, అయిపోయింది అన్నారు. ఓకే, అదేం నేను కాదు అని నేనేం చెప్పను. బట్ నేను ఏమి నమ్ముతున్నానంటే, నేను చెప్తున్నాను చూసారా, టైం అనేది, ఆ డెస్టినీ అనేది ఒక డిజైన్ పెట్టేసింది సార్. ఈ సంవత్సరం ఇది, ఈ సంవత్సరంలో ఈ నెల ఇది, ఈ నెలలో ఈ వారం ఇది, వారంలో ఈ రోజు ఇది, అది జరిగి తీరాలి సార్.
అది జరిగి తీరాలి,
అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మనం వేరే వాళ్ళ మీద చెప్పొచ్చు, వీడు తొక్కేసాడు, వీడు నొక్కేసాడు, వీడి వల్ల జరిగింది వాడు. ఆ టైం అలా జరిపిస్తుంది, ఆ టైం కొందరితో చేయిస్తుంది, వాళ్ళకి చెయ్యాలన్న ఉద్దేశం లేదు.
అది వాళ్ళ రాతే,
అది అది వాళ్ళ రాతే, ఆ కర్మ, అదే కర్మ అనేది ఆ తప్పు చేయిస్తుంది అక్కడ.
వాళ్ళు తర్వాత అనుభవించాల.
వాళ్ళు ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా వాళ్ళు ఫ్యామిలీతో అనుభవిస్తారు. చి నాకు దెబ్బ తగిలిందంటే నా చేయి నొప్పి అండి, నా ఇంట్లో పిల్లలకి దెబ్బ తగిలితే ఏంటండి, వాళ్ళకన్నా నాకు నొప్పి ఎక్కువ ఉంటుంది.
అవును
అది అలాగే రోగాలు రావడం, రోగాలు కూడా టైంని బట్టి సార్ వస్తుంది. మన బాడీలో ఫుల్ ఏంటంటే, అంటే నేను కొంచెం అస్ట్రాలజీ చదివాను, మన బాడీలో ప్రతి part is connected to planet అండి.
సార్, సార్
ఏదో ప్రాబ్లం ఉంది అంటాడు డాక్టర్, అంటాడు నీకేమీ లేదు, నువ్వు బాగానే ఉన్నావా, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నీ రిపోర్ట్స్ అని బ్రహ్మాండంగా ఉంది అంటాడు. కానీ అతనికి సరిగా లేదు, రాత్రి నిద్ర పట్టట్లేదు, శ్వాస సరిగా రావట్లేదు, ఏదో అంటాడు. అన్డయాగ్నోజబుల్ డిజీజ్ అంటారండి,
వాడి కష్టం వాడికి ఒక్కడికే తెలుస్తుంటుంది.
వాడికే తెలుసు. అదే that is time. అలాగే బాగా తాగుతాడు సార్ వీడు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పూట తాగుతాడు, పది సంవత్సరాల నుంచి తాగుతున్నాడు, కానీ ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాడు అంటారు. అది టైమే.
అంటే ఆ గ్రహాలు లోపల ఉన్న గ్రహాలు అంత బలంగా ఉంటాయి సార్. యాక్సిడెంట్ జరుగుతాయి సార్, అయిపోయాడు అనుకుంటాం, బ్రతికిపోతారు.
తిరిగి వస్తాడు.
కొందరు నుంచుని అలా పడిపోతారు.
అవును
All this is connected to time and family, career, health, wealth, prosperity, అధికారం, అవన్నీ టైం కనెక్టెడ్. మనం అందుకే చెప్తాను కదా, అవతల వాడిని చూసి ఎప్పుడు మనం వాడు ఎలా ఉన్నాడు నాకు ఇలా ఉండాలి అవదు, కష్టం.
సార్, ఆస్ట్రాలజీ అన్నారు కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ ఉంది. అంటే మీకు గురుడి స్థానం చాలా బలంగా ఉంది, బుధు బుధ గురు అంటే నాకు కొంత అవగాహన ఉంది అందుకని అడుగుతున్నాను. మీ జాతకం ప్రకారం బుధ స్థానం గురుస్థానం చాలా బలంగా ఉంది. అండ్ మీకే తెలియకుండా చిన్నప్పుడు ఒక ఆర్ట్ ఫామ్ నేర్చేసుకున్నారు, మార్షల్ ఆర్ట్స్. అంటే గురుగ్రహం బలంగా ఉన్న వాళ్ళకి ఆర్ట్స్ వచ్చేస్తాయి. ఖచ్చితంగా మీ జాతకంలో మీరు ఇండస్ట్రీలోకి ఒక ఆర్ట్ వైపు రావాలని రాసిపెట్టి ఉండాలి, కానీ మీ జాతకంలో అది లేదంట.
అవును,
ఎలా సార్ ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది?
అదే పైవాడు అండి, ఇక్కడే వస్తుంది. ఇప్పుడు అన్నిటికన్నా శక్తి అనేది మహాశక్తి సార్. ఆ శక్తి ఏంటంటే ఇప్పుడు మనిషి జాతకం రాస్తాడు సార్, జాతకాన్ని కూడా ఉల్టా తిప్పగలిగే శక్తి పైవాడు సార్.
ఓకే,
చాలామంది జాతకం చెప్తారు సార్, ఆ డెత్ అనేది ఎవడైనా కరెక్ట్గా చెప్పగలుగుతాడా?
లేదు,
చెప్పలేడు. అదేంటి ఆడు జాతకం అయిపోయింది కదా, వాడు ఇంకా వాడు ఉన్నాడు ఏంటి, ఇంకా వాడు తిరుగుతున్నాడు ఏంటి అంటారు. పైవాడు. అదే మిరకల్. మిరకల్ మీనింగ్ ఏంటంటే అది ఆడికి టైం అయిపోయింది. ట్రాజెడీ మీనింగ్ ఏంటి, అదేంటి అప్పుడే చనిపోయాడు, పాపం చిన్న వయసు, వాడికి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది కదా, జాతకంలో అలా లేదు కదా. కర్మ, పెళ్ళి అయిన తర్వాత అన్ని జాతకాలు చూసి పెళ్లి చేస్తారు సార్ కదా, మ్యాచ్ అయిందా లేదా అనేది ముహూర్తాన్ని బట్టి టైం తాళి కడతారు, ముహూర్తానికి ఫస్ట్ నైట్ పంపుతారు, అన్నీ పంపుతారండి.
అవును అవును, చాలా చూస్తారు. అవును
ఎందుకు విడిపోతున్నారండి? పెద్ద పెద్ద వాళ్ళు చీప్గా చూడరు కదా జాతకాలు.
అవును అవును,
పూర్వజన్మ కర్మ, ఆ పూర్వజన్మ కర్మలో బ్యాలెన్స్ ఉంటుంది, అది బెండు తీస్తుంది.
కర్మ
ఎట్లా? పిల్లల ద్వారా. ఎవడైతే తప్పు చేశాడో వాడికి వాడేమనుకుంటాడు, నన్ను ఎవడేం పీకలేడు, నేను అది చేశాను ఇది చేశాను వాడిని మోసం చేశాను అయ్యి అనుకుంటాడు. కానీ వాడికి ఒక మనసు ఉంటుంది కదా, దానికి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది ఫీలింగ్ ఇవ్వాలి కదా.
అంతరాత్మ తెలుస్తుంటుంది. అవును
ఎవరి ద్వారా? పిల్లల్ని బెండు తీస్తే వాడు ఏడుపుతాడు, లేకపోతే వాడు ఏడవడు. సో కర్మ, ఆ కర్మ సిస్టమ్ అండి. You get what you give అంటారు. You give happiness you get happiness, you give sorrow you get sorrow. So ఆ కర్మ సిద్ధాంతం అక్కడ ఏంటంటే అది బుక్లో ఎంటర్ అయిపోతుంది. మీరు ఏ తప్పు చేసినా అది ఎంటర్ అయిపోతుంది. ఎప్పుడు ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, ప్లేట్లో ఇవ్వాలా, ఆకులో ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలి అనేది డిసైడ్ చేసి మీ కరెక్ట్ టైంకి పెడుతుందండి.
సార్, మీ జైలు జీవితం గురించి, ఆ పరిస్థితుల గురించి మీరు చాలా ఇంటర్వ్యూలో మాట్లాడారు. నేను వాటి లోతుల్లోకి వెళ్ళట్లేదు సార్. ఆ అంశం మీద నాకు రెండే రెండు క్వశ్చన్లు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎవరు అడగలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిది డేట్ తప్పైతే కరెక్ట్.
కరెక్ట్ కరెక్టే, మే నైన్టీన్త్.
ఆ రాత్రి మీ ఇంటికి పోలీసులు వచ్చారు, మిమ్మల్ని తీసుకెళ్లారు, ఒక ఎఫ్ఐఆర్ వేశారు, అక్కడ ఉంచారు. సరే, దాని నుంచి మీరు ఒక ఆరు నెలల తర్వాత బయటపడ్డారు, జైల్లో చాలా కష్టాలు అనుభవించారు. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అందరికీ తెలుసు. కానీ సార్, మీరు జైలుకి వెళ్ళక ముందు ఒక పెద్ద రాజకీయ నాయకుడు, తమిళనాడులో ఒక పెద్ద రాజకీయ నాయకుడు మిమ్మల్ని పిలిచారని, సుమన్ నీ మీద ఇలాంటి ఒక అభియోగాలు నేను వింటున్నాను, నా దాకా వచ్చినాయి, జాగ్రత్తగా వాటన్నిటినీ పక్కకు వచ్చేసాయి అని అడిగారని, దానికి మీరు నేను ఏ తప్పు చేయలేదు, నాకు సంబంధం లేదు, నాకేం సంబంధం, నన్ను నాకెందుకు చెప్తున్నారు అని ఆయన నొచ్చుకునేలా సమాధానం చెప్పారని, దానివల్లే మీరు జైలుకి వెళ్ళాల్సి వచ్చిందని నేను ఒక రెండు రోజుల్లో అన్ని పాత వార్తలు అన్నీ తెలుసుకొని కాస్త మీ ముందు ఈ క్వశ్చన్ ఉంచుతున్నాను. నిజమా అబద్ధమా?
రాంగ్ అండి.
రాదు.
ఎవరు నన్ను పిలవలేదు, ఎవరు నాతో మాట్లాడలేదు, ఏ పెద్ద రాజకీయ నాయకుడు కూడా నా దగ్గరికి రాలేదు. It was all of a sudden అండి.
సుమన్ జైలుకి వెళ్తారని సుమన్కి ముందే తెలుసు కదా,
లేదు, తెలీదు. తెలిస్తే మేము జాగ్రత్తలు ఉంటాము.
మీ వెనక పోలీసులు పడుతున్నారని, మీ కాల్స్ కానీ మీ మెసేజ్లు కానీ ఎవ్రీథింగ్ పోలీసులు ట్రాక్ చేస్తున్నారని మీకు తెలియదా?
అక్కడ మెసేజ్ ఎక్కడ ఉంది ఆ టైంలో?
కాల్స్ అంటే మా ఐ డ్రీమ్కి వచ్చినప్పుడు భానుచంద్ర గారు ఒక మాట చెప్పారు.
<laughs> లేవు.
ఒకరోజు రోడ్డు మీద ఆయన పోతా ఉంటే మీరు ఆల్ ఆఫ్ సడన్గా కార్ వేసుకొని వచ్చేసి
అప్పటికే అది న్యూస్ వచ్చేసిందండి. అది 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 జరిగిన సెకండ్ డే ఏదో నాకు నాకు అరెస్ట్ అయింది అంతే.
ఓకే
అది ఆయన చేసిన సెకండ్ డేకి నాకు అరెస్ట్ అయింది.
సార్,
అప్పటికి మనకి అంటే మనకున్న సర్కిల్ ఉన్నారు కదా, సర్కిల్ చెప్పారు ఇట్లా ఏదో అనుకుంటున్నారు ఇట్లా అన్నప్పుడు ఇప్పుడు భయపడిపోయి కండిషన్ బెయిల్ తీసి లేకపోతే హై బెయిల్కి పోవడం లేదు.
ఒక టూ టూ త్రీ డేస్ ముందు తెలిసిపోయింది. ఓకే
నేను I I wanted it, let it come, I was prepared come what be. ఎందుకంటే అలా చేసినప్పుడు వేరే ఎవడో చేసే చేయాలనుకున్న వాడు ఇంకా ఇంకా దారుణంగా ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళిపోవడంతో ఏంటంటే వాడి మైండ్లో వేరే ఏదైనా ఉండుంటే అది వెళ్ళిపోయాడు లోపల, అమ్మయ్య నా ఇది ఇదే అనుకో అనుకొని కొంచెం వాడు రిలాక్స్ అవుతాడు.
సార్
అది అవలేదు అనుకోండి ఇంకా వేరేదైనా వాడు చేయవచ్చు కదా.
సార్
సో రాని చూద్దాం, నా టైం ఎలా ఉందో చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను I faced it. నేనేమి పారిపోయి ఎవరి రికమెండేషను లేకపోతే ఎవరిది ప్రెషరు అట్లాంటిది ఏమి నేను ఇది చేయాలి, అడాప్ట్ చేయలే.
Sir
It's matter of time అండి, అంతే. రకరకంగా న్యూస్ ఉంటుంది అది ఇది ఇది అని, బట్ నా లెక్క ప్రకారం అది ఓన్లీ టైం. ఆ టైం టై ఆ టైం వచ్చేటప్పటికి ఎవరో ఒకరు దాన్ని చేయిస్తారు. మంచి మంచి, చెడు చెడు, అంతే.
ఆరు నెలల జైలు జీవితం అంటే చిన్న విషయం కాదు సార్.
అవును.
ఎందుకంటే రెండు రాత్రులు జైల్లో ఉంటేనే మనిషి మానసికంగా కృంగిపోతారు, పక్కన ఎవరు ఉండరు, అయిన వాళ్ళు ఉండరు, పలకరించే వాళ్ళు ఉండరు.
<laughs>
ఆరు నెలల జైలు జీవితం తర్వాత జైలు నుంచి వచ్చి బయటకు వచ్చిన సుమన్ని చూసి ఈ మనిషి ఆరు నెలలు జైల్లో ఉన్నాడా, ఏంది ఇంత ఫ్రెష్గా ఉన్నాడు అంటే ఒక మల్లె పువ్వులాగా తిరిగి వచ్చారంట. ఆ ఆరు నెలల కాలంలో ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ మీరు స్ట్రాంగ్గా ఉండడానికి జైల్లో ఏం చేశారు?
First point karate sir.
Okay,
Karate నాకు మెయిన్ బేస్. అక్కడ అక్కడ కూడా జైల్లో కూడా కరాటే ఎక్సర్సైజే నేను చేసేవాడిని. తర్వాత జైల్లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు సార్.
ఖైదీలా?
ఎప్పుడు నేను అందుకే సెక్యులరిజం అనేది నాకు చిన్నప్పుడు సెక్యులరిజం, నేను పుట్టింది హిందూ ఫ్యామిలీ, నా పక్క ఇల్లు ముస్లిమ్స్.
హ్మ్.
మా అమ్మగారు కాలేజ్ ప్రొఫెసర్, ఆవిడ ఊటీకి వెళ్ళేటప్పుడు పక్క ఇల్లు వాళ్ళని చూసుకోమని చెప్పేసి వెళ్ళేవారు. నేను ముస్లిం భోజనాలు వారం రోజులు తినేవాడిని. I studied in a Christian school, Church Park అని చెప్పి కాన్వెంట్ అనమాట.
Sir.
సో క్రిస్టియన్ ముస్లిం రెండు అక్కడ వచ్చేసింది. స్కూల్లో నాకు Parsi friends, Buddhist friends, Jain friends ఉండేవారు. సో పక్కా సెక్యులర్ దీంతోనే నేను పెరిగాను. స్కూల్లో కూడా మొత్తం అంటే ఆల్మోస్ట్ ఆల్ కాలేజ్ వచ్చే వరకు సెక్యులరిజమే. జైల్లో వెళ్ళినప్పుడు రకరకమైన మనుషులు ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు పరిస్థితిని బట్టి, తప్పు చేయని వాళ్ళు ఉన్నారు. బట్ అందరికీ సింపతి నా మీద. నాకు అలా జరగడంతో అందరూ సింపతిగా ఫీల్ అయ్యి వాళ్ళ భోజనాలు కూడా నాకు సగం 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 వాళ్ళు డైలీ షేర్ చేసేవారు.
బా!
మీరు తగ్గకూడదు సార్, మీరు ఎలా వచ్చారో బయటికి వెళ్ళినప్పుడు దానికన్నా మీరు బెటర్గా వెళ్ళాలని చెప్పి వాళ్ళకి ఇస్తుందే రేషన్ అండి, వాళ్ళది ఫ్రీ మీల్స్ ఉండదు.
హ్మ్. అవును. అవును.
ఆ రేషన్లో కూడా నాకేంటంటే నాకు టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, నైట్ నాన్ వెజిటేరియన్ అన్ని పెడతారు, వారానికి మూడు సార్లు పెడతారు, మీరు తినాలి అని చెప్పి నన్ను చూసుకుంది ఎవరంటే మొత్తం జైల్లో ఉన్నవాళ్ళు. ఎందుకంటే జైలు వాళ్ళు ఎక్స్ట్రా ట్రీట్మెంట్ చేయరండి.
సార్.
పొలిటికల్ ప్రిజనర్ అయితే చేస్తారు, పొలిటికల్ ప్రిజనర్కి చాలా బాగా చూసుకుంటారు. బట్ నార్మల్ పర్సన్ ఎవరైతే రిమాండ్లో వచ్చున్నారో వాళ్ళని మామూలుగానే ట్రీట్ చేస్తారు. నేను బయట రావడానికి ఆ టైంలో మెయిన్ ఎవరంటే ఆ జైల్లో ఉన్న జైలు ఇన్మేట్సే. దాంట్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ అన్ని క్యాస్ట్, అంటే తమిళనాడు సో అన్ని క్యాస్ట్, అన్ని రకమైన మతాలు, కులాలు ఉన్న వాళ్ళు చూడడంతోనే నేను బయటకు వచ్చినప్పుడు ఎవరు నమ్మలా, ఎవరు ఈయన జైలుకి వెళ్ళింది, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఈయనకేంటి అబద్ధం చెప్తున్నారు చాలామంది చెప్పేవారు.
హ్మ్. హ్మ్. సార్.
సో అవన్నీ భగవంతుడు చూసుకున్నాడు. ప్రాసెస్ ఏంటంటే it's a learning process. మనం లైఫ్లో ఒక జర్నీ ఏమేమి నేర్చుకోవాలో, ఏ ఏజ్లో నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, అన్నీ నాకు ఆ టైంలో ఒక మంచి ఒక లెసన్ లాగా నాకు వచ్చి ధైర్యం అండి ఫేస్ చేయడానికి ఏదైనా సరే. ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాం, కిందకి వెళ్ళిపోయాం, ఇప్పుడు ఎలా ఉండాలి, మళ్ళీ పైకి వస్తాం. సో అట్లా బ్యాలెన్సింగ్ ఆఫ్ లైఫ్ నాకు ఇలాంటి జర్నీలో నాకు జరగడంతో ఈరోజు ఏదో డెస్పరేట్ అయిపోవడం, ఉక్కిరి బిక్కిరి అయిపోవడం, డ్రగ్స్కి వెళ్ళిపోవడం, never. Drinks, drugs never, because every day will not be same అంటారు కదా.
ఆ దెబ్బలు పడితే కదా సార్ ఈ స్ట్రాంగ్‌నెస్ వచ్చేది.
ఇప్పుడు అంటారు కదా, today is not like yesterday, tomorrow will not be like today. So అది మైండ్లో కొన్ని అలా ఫిక్స్ అయిపోతే మళ్ళీ ఎవడేం పీకలేడు.
ఈరోజు ఇండియా మొత్తం గర్వించే స్థాయిలో ఉన్నారు. అప్పట్లో ప్రభాస్ గారి గురించి మీకు ఆయన ఏమన్నా చెప్పేవారా?
లేదండి, యాక్చువల్లీ కృష్ణరాజు గారు నాకు రారాజు సినిమా నాకు ఫస్ట్ అండి.
సార్.
రారాజులో నేను గెస్ట్ రోల్ చేశాను, పోలీస్ ఆఫీసర్ రోల్ చేశాను.
సార్.
సినిమా షూటింగ్ అయిపోయింది. సినిమా షూటింగ్లో అందరికీ తెలుసండి కృష్ణరాజు గారు బిహేవియర్ ఏంటంటే, ఆయన షూటింగ్కు అరగంట లేట్ వస్తాడు.
ఓకే.
లేట్ వచ్చిన తర్వాత అందరూ తిన్నారా లేదా కనుక్కుంటాడు.
ఓకే.
తినేసిన తర్వాత మళ్ళీ తినండి అని చెప్పి ఏదో ఎక్స్ట్రా తెప్పిస్తాడు.
<chuckles>
షూటింగ్ పదిన్నరకు మొదలవుతుంది, పన్నెండు గంటలకి బ్రేకు, అందరూ బాగా భోజనం చేయండి అంటాడు, మళ్ళీ తినండి అంటాడు.
ఆ! ఆ!
మళ్ళీ సాయంత్రం మెల్లిగా మూడు మూడున్నరకి స్టార్ట్ చేసి ఐదున్నరకి ప్యాకప్ చేసేస్తాడు. లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. ఆ టైపు మెంటాలిటీ. నాతో బాగా క్లోజ్ అయిపోయి ఆయన చెన్నై, ఆయన హౌస్లో ఆయన ఫస్ట్ వైఫ్ ఉండేవారు, నువ్వు రా అని చెప్పి చెన్నైలో వెళ్తే ఆయనకి కారు పిచ్చి అప్పుడు, ఫారిన్ కార్స్ పిచ్చి.
సార్. సార్.
సో నా ఈ కారు ఈ కారు నీకేం కారు ఉంది అది ఇది. తర్వాత మంచి ఫుడ్, మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ అంటే
అయితే ఇప్పుడు డార్లింగ్‌కుండే అలవాటు అక్కడి నుంచే వచ్చింది.
అది అక్కడే అక్కడి నుంచే అక్కడి నుంచే వచ్చింది.
<laughs>
ఒక ఐటెం ఉంటే చాలు, ఈ టేబుల్ అంటే ఈ టేబుల్ ఫుల్ ఉండాలి, అన్నీ ఉంటాయన్నమాట.
ఆ! ఆ!
నిజంగా ఆ రాజు అంటే ఆ రాజు ఫీలింగ్ అదే నాకు కంటిన్యూ చేశాను.
హ్మ్.
నేను లీడర్ అనే సినిమా చేశాను, బావబావమరిది సినిమా చేశాను. తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో కూడా నన్ను పిలిచేవారు. పిలిచి ఇంటికి పిలిచి భోజనాలు అది ఇది అంటే అది ఒక ఆ టైప్ ఆఫ్ ఇది. చెడు అనేది ఎప్పుడు లేదు సార్, అందరితో మంచిగా ఉండాలి, అందరికీ ఎక్కడ ఆయనకి ఒకటి ఎక్సర్సైజ్, తర్వాత కరాటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కడ ఉన్నా పిలిచేవాడు, పిలిచి కొంచెం లా ఏ ఏంటి ఏంటి ఎక్సర్సైజ్ చేయట్లేదా అన్నాడు.
<laughs>
కొంచెం టఫ్గా ఉంటే ఇలాగే ఉండే అట్లా. అంటే ఎక్సర్సైజ్ మీద, హెల్త్ మీద బాగా, అంటే ఫిట్నెస్ మీద, ఫుడ్ మీద లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయకుండా లైఫ్ ఏంటి అని అనుకుంటున్న ఒక వ్యక్తి. I miss him a lot అండి. ఇప్పుడు అదే ఆ క్యారెక్టరిజం అంతా డార్లింగ్లో చూస్తున్నాం.
<laughs>
ఆ బిహేవియర్ కానీ అన్నీ అదే వచ్చేసింది.
అవును.
సేమ్ జూనియర్,
అదే మంచితనం, అదే ఫుడ్ పెట్టడం.
సేమ్ జూనియర్, అది జూనియర్ వచ్చింది.
ఆ! ఆ!
బట్ ఆ క్లోజ్నెస్ ఇంకా ఆ ఫీలింగ్ ఆయన మరి మిగతా వాళ్ళతో ఎలా నాకు తెలియదు కానీ నాతో మట్టుకు ఒక తమ్ముడులాగా బాగా చూసుకునేవారు, మంచి అభిమానం ప్రేమతో చూసుకునేవారు అనమాట. అండ్ మేము కొన్ని టెంపుల్స్లో అప్పుడప్పుడు we use to meet అండి. ఆయన కొంచెం టెంపుల్స్కి వెళ్ళేటప్పటికి కర్ణాటకలో అంతా we use to meet అనమాట. అట్లా ఇంకా క్లోజ్ అయిపోయాం, భక్తి కూడా ఆయనకి ఉందన్నమాట. శరత్ గారికి వస్తే నాకు చెప్పాలంటే చిరంజీవి గారికి ఎట్లా కోదండరామిరెడ్డి డైరెక్టర్ సాంగ్స్ విషయంలో అంటే కంపోజింగ్, లిరిక్స్, స్టెప్స్ ఇవన్నీ చేశారు.
అవును.
నాకు శరత్ గారు సాంగ్స్ ఆయన నాకు బ్రహ్మ.
అన్ని పాటలన్నీ హిట్టే కదా సార్ మీ కాంబినేషన్‌లో.
సినిమా ఎలా ఉన్నా సరే ఆ సినిమా సాంగ్స్ వల్ల సినిమాలు ఆరు వారాలు ఆడిన సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
నా కోసం లిరిక్స్, నా కోసం కాస్ట్యూమ్స్, నా కోసం స్టెప్స్ అంటే మాస్టర్తో మాట్లాడి చేశారు. ఆయన కూడా I miss him a lot అండి. తర్వాత చాలా అంటే ఫ్రెండ్లీగా ఉంటూ వర్క్ని చాలా స్మూత్గా చేసేవారు. Not only songs, సినిమాలో డైలాగ్స్ కానీ సీన్స్ కానీ, బాబా మర్ది సినిమా ఉంది చాలా, అల్లుడు అనే సిరీస్లో మొత్తం వరుసగా ఆయన
అవును. మొత్తం దొంగల్లుడు, ఆ అల్లుడు, ఈ అల్లుడు మొత్తం చాలా మీయే కదా!
చాలా I miss him a lot ఇప్పుడు, because ఆయన లేరు.
<laughs>
అండ్ లాస్ట్ వరకు ఆయన నాకు మంచి సాంగ్స్ ఇచ్చారు. అంటే వేరే వాళ్ళు బి గోపాల్ గారు ఉన్నారు, అవన్నీ వేరే విషయం. బట్ కంటిన్యూస్గా మేము సినిమాలు చేసాం.
అట్లా
అవును. అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇన్నేళ్ల తర్వాత కూడా ఎక్కడ జాతర జరిగినా సరే ఆ కుర్రాడు బాబాయ్ అనే ఒక సాంగ్ ఉంటుంది, తలుకు చిన్నది, అదే ఒక పాట.
కుర్రాడు బాబాయ్ తలుకు తలుకు.
అండ్ ఆ బాబా మధ్యలో సిల్క్ స్మిత సాంగ్. ఈ పాటలు లేకుండా తిరునాళ్ళు కానీ జాతరలు కానీ ఎక్కడ క్లోజ్ అవ్వదు సార్.
నిజంగా అదృష్టం అండి. ఎందుకంటే ఇది నేను చెప్పకూడదు, నేను చెప్తే నేను సెల్ఫ్ డబ్బా నేను కొట్టినట్టు అవుతుంది.
<laughs>
ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను కొన్నిసార్లు తిరుగుతుంటే కొన్ని సాంగ్స్ బాగుంటాయి, సాంగ్ ఈ సాంగ్ ఎక్కడో విన్నట్టుంది, ఈ సాంగ్ బాగుంది అంటే నేను డ్రైవర్ని అడిగేవాడిని, ఇది ఏ సినిమా సాంగ్ సార్? మీ సినిమా సార్ ఇది, మీ సినిమా సాంగ్ మీరు మమ్మల్ని అడుగుతారేంటి, మీ సినిమా సాంగ్ అని. అప్పుడు నాకు వెలిగేది, ఓ ఇదే ఇది అని చెప్పి. అంటే అంత మంచి ట్యూన్స్ అండి, అంత మంచి లిరిక్స్. ఈరోజు వీడియోస్ అవన్నీ చేస్తున్నారు కదా, కంపల్సరీ నాది ఒక ఐదు పాటలు దాంట్లో remake, remix, whatever it is ఉంటుంది.
ఉమ్. అవును.
ఆ విషయంలో నిజంగా నేను అదృష్టవంతుడు. ఎందుకంటే ఎప్పుడో చేసిన సాంగ్స్ ఇప్పుడు యూత్, ఈ యూత్ ఈ యూత్ దానికి డ్యాన్స్ చేయడం, ఈ యూత్ దానికి మేబీ అది ఎవరి సాంగ్ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు కూడా, బట్ నిజంగా నేను చాలా అదృష్టం ఆ సాంగ్స్ చేసిన నిజంగా వాళ్ళకి నమస్కారం.
అయ్యో ఎందుకు తెలియదు సార్, అవి చాలా ఫేమస్ సార్. సూపర్.
అదృష్టం, ఇవన్నీ అదృష్టం సార్, ఇది అందరికీ రాదు.
అవును
అందరికీ ఈ సాంగ్స్ విషయంలో, సీన్స్ విషయంలో అదృష్టం రాదు. కొన్ని డైలాగ్స్, కొన్ని రైటర్స్, కొన్ని కెమెరామెన్స్, వాళ్ళందరూ ఏంటంటే అదృష్టం, అదృష్టం ఉంటేనే అది మనకి దొరుకుతుంది వర్క్ చేయడానికి. అట్లా నాకు ఏదైతే వచ్చిందో నేను చాలా అదృష్టవంతుడు. నాకు భగవంతుడు ఏ పొజిషన్ ఇచ్చారో నేను చాలా అదృష్టవంతుడు. ఏమీ బ్యాకింగ్ లేకుండా, ఏమీ పుషింగ్ లేకుండా సొంత స్వయం కృషి మీద కింద పడి లేచి కింద పడి లేచి కూర్చున్నానంటే అందరూ నా ప్రేక్షకులు, నా అభిమానులు, వాళ్ళందరికీ నేను పాదాభివందనలు చేసి ఇదే జర్నీ అలాగే కంటిన్యూ అవ్వాలి, ఇదే అభిమానం ప్రేమ ఎప్పుడూ ఉండాలి, ఉన్నంతకాలం మనంతా అలాగే ఉండాలని. ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అభిమానం రావడం అంటే ఒక వరం అండి.
సార్,
అభిమానం అందరికీ రాదు. పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉంటారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ ఉంటారు, వాళ్ళ అభిమానులు ఉండరు. చూస్తే ఈ బిజినెస్ మ్యాన్ ఏదో అంటారండి, తెలీదు.
అంతే కదా. ఆ fan following.
fan Following family కన్నా ఎక్కువ ఉంటుందండి.
అవును,
అది గిఫ్ట్ అండి అది. అందుకే నాకు అభిమానులు వస్తే కొందరు లేదంటే సరే సార్ పిలవమంటారా వద్దా, పిలవండి సార్, అందరిని పిలవండి, ఫోటోలు అందరికీ ఇస్తాను. ఎయిర్పోర్ట్లో, రైల్వే స్టేషన్లో కలుస్తుంటే అది నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
ఒక కళాకారుడికి మాత్రమే ఉండే గౌరవం సార్ అది.
అది ఒకటే పొలిటీషియన్ దగ్గర ఉండదు, ఓన్లీ మళ్ళీ స్పోర్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
అవును. అవును.
అంటే స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండాలి. కానీ ఓవరాల్గా మ్యాగ్నెటిజం పవర్ అంటే యాక్టర్స్ అండి.
అవును.
Film field, film field, T V ఇలా ఉండొచ్చు. అది వరం అండి. We are all gifted. అది కోటీశ్వరుడు డబ్బులు ఇచ్చి కొనలేడు. ఏమైనా వచ్చి నన్ను రారు పాయా అంటారు వాళ్ళు.
<laughs>
ఆ అభిమానం భగవంతుడు క్రియేట్ చేశాడు. ఆ అభిమానులు నేను జాగ్రత్తగా నేను కాపాడుతున్నాను. Not only here, all over Kashmir నుంచి నాకు హిందీ సినిమాలు, డబ్బింగ్ సినిమాలు ఈరోజు వెళ్ళి నాకు ఇచ్చారు. నేను ఎక్స్పెక్ట్ చేయని ఒక గ్రేట్ విషయం. అభిమానులు అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. వచ్చి నాతో సెల్ఫీలు తీసుకుంటే నేను ఫీల్ అవను, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ అండి, పెద్దవాళ్ళు, teenage, middle age, old age అందరూ.
అవును.
ఓల్డ్ ఏజ్ ఎందుకంటే ఈ దేవుడి సినిమాలు చేయడం వల్ల.
అవును.
లేడీస్ ఓల్డ్ ఏజ్ అంతా, మిడిల్ ఏజ్ అంతా అన్నమయ్య, రామదాసు, సత్యనారాయణ స్వామి ఇది, అండ్ మాస్ ఈ songs, fights. So very very grateful. భగవంతుడికి ఎన్నిసార్లు నమస్కారం పెట్టినా చాలు. ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్, ఆ రాముడు క్యారెక్టర్, సత్యనారాయణ స్వామి మూడు వచ్చింది. నా జీవితం చాలు, చాలా హ్యాపీ.
సార్, చివరిగా నా దగ్గర రెండే రెండు ప్రశ్నలు మిగిలినాయి. ఒకటి చాలా సీరియస్ క్వశ్చన్ సార్. ఒకటి, మీరు ఫ్యూచర్ని ఎలా ఆలోచిస్తారో తెలుసుకునే క్వశ్చన్. నేను ఫస్ట్ రెండో క్వశ్చన్ అడుగుతాను. ఒక చిన్న హీరో తన తొలి సినిమాని అప్పుడే స్టార్ట్ చేశాడు. ఆ హీరోకి అందులో మీరు ఫాదర్గా యాక్ట్ చేశారు. సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. బట్ హీరోని అందరూ